కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మండు టెండర్లో సైతం నిండుకుండలా ఉన్న కాలువలు నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎడారులుగా మారాయి. గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మండు టెండర్లో సైతం నిండుకుండల్లా ఉన్న కాలువలు నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎడారులుగా మారాయన్నారు. ఆత్కారం పంప్ హౌస్ను వెంటనే ప్రారంభించి పరిసర గ్రామాల ప్రజల రైతాంగానికి నీరు అందించాలని డిమాండ్ చేశారు. గజ్వేల్ మండలంలోని శ్రీగిరిపల్లి గ్రామం వద్ద ఉన్న మల్లన్న సాగర్ నుండి కొండపోచమ్మ సాగర్కు వెళ్లే కాలువను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మండు టెండల్లో సైతం కాలువలో నీరు పుష్కలంగా ఉండేదని తెలిపారు. నేడు కాంగ్రెస్ అసమర్థ పాలన వలన కాలువలు ఎడారులుగా మారాయని, దాని వలన రైతులకు సాగునీరు లేక శ్రీగిరిపల్లి అంగడి, కిష్టాపూర్, గణేష్పల్లి, చేబర్తి, అక్కారం పరిసర గ్రామాల రైతుల యొక్క పొలాలు ఎండిపోయాయని తెలిపారు. గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మల్లన్న సాగర్ నుండి పోచమ్మ సాగర్ వరకు కాలువలో నీళ్లు పుష్కలంగా ఉండేవని అన్నారు. దాని వలన కాలువ చుట్టూ ఉన్న పరిసర గ్రామాలలో రైతుల పొలాలకు సాగునీళ్లు సకాలంలో అందేవని తెలిపారు.
పంప్ హౌస్ స్టార్ట్ చేస్తే కొండపోచమ్మ సాగర్ నీళ్ళు వెళ్తాయి. ఈ కొండపోచమ్మ సాగర్కి నీళ్లు వెళ్ళడం వల్ల సి మన సిగిరిపల్లి గ్రామ రైతులు, అదేవిధంగా చేబర్తి గ్రామ రైతులు, అదేవిధంగా అంగడి కిష్టాపూర్ గ్రామ రైతులు, గణేష్పల్లి గ్రామ రైతులు దాదాపుగా రెండు మూడు వందల ఎకరాలు ఈ కాలువ కింద కల్టివేషన్ చేసేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంటు ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా, రైతులు పోయి ఎం ఆర్డీఓని కలిసినా, ఈఎన్సీ గారిని కలిసినా, లేకపోతే ఎస్సీ గారిని కలిసినా, ఇరిగేషన్ అధికారులను కలిసినా కూడా ఎవరు కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వట్లేదు. ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే కానీ మేము నీళ్లు వదిలిపెట్టే పరిస్థితి లేదు, కరెంట్ షార్టేజ్ ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ప్రభుత్వానికి నేను విజ్ఞ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పది సంవత్సరాల కాలంలో ఈ కా ఈ కెనాల్ ఎప్పుడు కూడా ఎండిపోలే. అంటే కేసీఆర్ గారు ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చిందో, వచ్చిన కొండపోచమ్మ సాగర్కి నీళ్లు నింపడానికి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నాటి నుంచి నేటి వరకు ఎప్పుడు కూడా ఎండిపోలే. ఇవాళ నీళ్లు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. అంటే రైతులు చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. అదే కాకుండా రైతుల యొక్క రైతులకు అన్నీ చేస్తున్నాం, లక్ష కోట్లు ఇచ్చినామని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా రైతు రుణమాఫీ కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు రుణమాఫీ కాలేదు.
మనకు యాసంగి రావాల్సినటువంటి రైతు భరోసా పదిహేను వేలు ఎకరానికి అన్నాడు, అది అస్సలే ఇవ్వలేదు. ఇప్పుడు వర్షాకాలంకి సంబంధించినటువంటి భరోసా అది కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఏసంగికి సంబంధించింది అది కూడా ఇవ్వాలి. ఇప్పుడు పదిహేను వేలకి ఇస్తున్నాము, అందరికీ ఇస్తున్నాం. జనవరి పదిహేను అన్నారు, జనవరి ఇరవై ఆరు అన్నారు. ఇది శివరాత్రి పండుగ అయిపోయింది, ఫిబ్రవరి ఇవాళ మూడో తారీఖు. మరి ఎప్పటి వరకు ఇస్తారు? మళ్ళీ మార్చి ఆఖరికి అంటున్నారు. అంటే వస్తాయా రావా కన్ఫ్యూజన్లో పెడుతున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని మీరు చెప్పే మాటలకి నిజాయితీ ఉండాలి, చెప్పే మాటలు కమిట్మెంట్ ఉండాలి. కమిట్మెంట్ లేని ప్రభుత్వం ఇది, కమిట్మెంట్ లేని మాటలు ఇవి. ఈ ప్రజలు, రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మరి ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక రివ్యూ పెట్టుకోండి, ఇరిగేషన్తో పెట్టండి. గతంలో ఏ కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏవేవి పారిచ్చిండ్రు, ఏ ఏ కెనాల్స్ నిండా నీళ్లు ఉన్నాయి, మరి ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నాయి, ఎందుకు వస్తలేవు, అది కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ ఎస్ఎల్బిసి టర్నల్ కూలిపోతే రేవంత్ రెడ్డి గారు అంటారు దానికి కారణం కేసీఆర్ అంటాడు. ఎవడన్నా చూస్తే నవ్వుకుంటారు. కేసీఆర్ ఆల్రెడీ పదకొండు కిలోమీటర్ల కెనాల్ తవ్విండు. ఆ కెనాలు గతంలో అసెంబ్లీలో కూడా కెనాల్ మీద కేసీఆర్ గారు మాట్లాడారు స్పష్టంగా. అంటే ఆ టన్నలు కంటిన్యూ ముందుకు పోవాల్సింది కానీ వెనుకకు వచ్చే పరిస్థితి లేదు. ఆ టన్నల్ పర్మిషన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సరైన పద్ధతిలో ఇవ్వలేదు. మరి అప్పుడు ఆ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి నుంచి అది కెనాల్ తవ్వుతూనే ఉన్నారు. ఇప్పటికి పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది తవ్వబట్టి. మరి దాన్ని ఇంకా కంప్లీట్ చేయాలంటే కూడా ఇంకా కంటిన్యూగా దాన్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి కొట్టాలంటే కూడా ఇంకో ఐదు సంవత్సరాలు పడుతుంది. మరి అలాంటి కెనాల్ని తీసుకొచ్చి కేసీఆర్కి అభాండం వేయడం అనేది సమంజసమైనటువంటి పద్ధతి కాదు. ఇప్పుడు చాలా కూలిపోయి చనిపోతే కూడా కేసీఆర్ మీద నిందలేస్తారంటే కాంగ్రెస్ పార్టీ మూర్ఖులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మూర్ఖంగా ఉందో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఏదేమైనప్పుడు కూడా అక్కారం పంప్ హౌస్లు వెంటనే స్టార్ట్ చేయండి, ఈ నాలుగు గ్రామాల ప్రజలకు నీళ్ళు ఇవ్వండి అని చెప్పి విజ్ఞప్తి.
నీళ్ళు లేక పొలం అంతా ఎండిపోతుంది, కాలువ ఎండిపోయింది మొత్తం.
ఇట్లా కాలు ఎండిపోయింది.
నీళ్ళు ఇడమంటే ఇస్తలేరు,
చెప్పు.
మొత్తం ఎండిపోయినాయి, ఏం లేకుండా చేనులన్నీ ఎండిపోయినాయి.
మొక్కజొన్న వేసుకున్నాను, దీని ఆధారం చూసి దీని ఆధారం చూసి మొక్కజొన్న వేసుకున్నాను.
మొక్కజొన్న వేసినాం, అన్నీ ఎండిపోయినాయి. దీని ఆధారం చూసి అన్నీ చేస్తే అన్నీ ఎండిపోయినాయి, అంతా ఆగమైంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.